ఓంకార మంత్రం కదా, అది 3 టైమ్స్ చెప్పినాము. ఆ ఓంకారంలో ఏమేమి ఉంది, ఏమేమి కారాలు అక్కడ వస్తుంది అంటే, ఓం మనం ఇప్పుడు తెలుగులో రాసామంటేను సంస్కృతంలో రాసామంటేను ఓ అనే అక్షరాన్ని రాస్తాము, దాని పక్కన ఒక అనుస్వారం సున్నా వేస్తాం కదా, అది ఓంకార మంత్రం అన్నమాట. ఆ ఓంకారం అనేది అలాగనే వచ్చేలేదు, అది దాంట్లో ఏమేమి ఉంది? అ కారం ఉంది, ఆ ఉంది. ఓంకారంలో అ దాగింది, ఏమేమి దాగింది చూడండి, అకారం దాగి ఉంది, ప్లస్ తర్వాత ఇంకేం కారం ఉంది దాంట్లో? ఉకారం ఉంది, అ ఉంది ప్లస్ ఉ ఉంది. అ ప్లస్ ఉ is equal to ఓ. చదివింటారు ఇది స్కూల్లోనే, మర్చిపోయింటారు, మర్చిపోకూడదు కదా. అ అకారం ప్లస్ ఉకారం is equal to ఓ అని వస్తుంది. అది ఏం సంధి అవుతుంది? గుణసంధి. ఆ గుణ అంటారు, గుణసంధి అంటారు, గుణసంధి అవుతుంది. అకారంలో ఉకారము కలిసింది అంటే ఓకారం వస్తుంది. ఇంకా అక్కడ ఏం ఇంకా మిస్ అయ్యింది ఏమి? ఆ ప్లస్ ఉ is equal to ఓ. ఇంకేం మిస్ అయింది?
మా.
ఓం ఓమా అన్నాం కదా, అంటాం ఓం. అక్కడ అనేది అంటే అది మా నుండినే వచ్చేది, మకారం అని చెప్పొచ్చు. అయితే అది హాఫ్గా ఉంది ఆ మకారం. ఇప్పుడు ఏముంది? అ ప్లస్ ఉ ప్లస్ మా, ఇది కలిస్తేనే ఓం అయ్యేది. ఈ ఓంకారంలో ఈ 3 కారాలు ఉంది కదా, ఈ 3 కారాలకు, కారాలంటే మనం తినే పచ్చిమిర్చి కారము అది కాదు, కారం అ కారం అంటే ఆ అక్షరము, ఉ అక్షరము, మా అక్షరము, 3 అక్షరాలు దీనిలో ఓంకారంలో కలిసింది. ఈ ఆ అక్షరానికి ఏమి అర్థం ఉంది అంటే, పుస్తకం ఏది ఉంచుకోలేదు కదా చేతిలో, లాస్ట్ క్లాస్లో చెప్పాను ఏదైనా నోట్ చేసుకోవాలి అని. పుస్తకం ఉంటే దానిలో రాసేసుకోవచ్చు, తర్వాత మర్చిపోతుంది. ఈ ఆ అక్షరం ఉంది, ఆ అనేది ఆకారం వచ్చి వేకింగ్ స్టేట్ను తెలుపుతుంది, జాగ్రత్త అవస్థ అంటాం సంస్కృతంలో. జాగ్రత్త అవస్థ మన తెలుగులోనూ అదే కదా చెప్తాము. అంటే ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఉన్నారా, నిద్రపోతున్నారా, లేదు కలగంటున్నారా, ఏం చేస్తున్నారు?
జాగ్రత్తగా జాగ్రత్తగా ఉన్నాం.
జాగ్రత్త అవస్థ. ఇది వేకింగ్ స్టేట్. ఈ అకారం అనేది వేకింగ్ స్టేట్ ను సూచిస్తుంది. ఓకే, తర్వాత ప్లస్ ఇంకేముంది కారం, అక్కడ ఏ అక్షరం ఉంది?
ఉకారం వచ్చి ఇప్పుడు మేల్కో ఉండేటప్పుడు ఏమేం చేస్తూ ఉంటాం మనము? కళ్ళల్లో చూస్తూ ఉంటాం, చెవుల్లో వింటూ ఉంటాం. ఊపిరి అనేది ఎప్పుడూనూ అన్ని స్టేజ్లోనూ ఉండే ఉంటుంది. తర్వాత వింటూ ఉంటాము, లేచినామంటే నడుస్తాము, ఏదైనా తీసుకోవాలంటే చేతుల్లో తీసుకుంటాము. అన్ని మన బాడీ పార్ట్స్ అంతాను మూమెంట్లో ఉంటుంది. అది వేకింగ్ స్టేట్, జాగ్రత్త అవస్థ అన్నమాట. ఉకారం వచ్చి అది డ్రీమ్ స్టేట్ను, అంటే ఏమి? స్వప్నావస్థ. కలలు కంటామే, ఆ స్వప్నావస్థను సూచించేది ఏది? ఉకారం.
ఓంకారం.
తర్వాత మకారం ఉంది. అది ఏమి స్టేట్ తెలుస్తుంది? ఇప్పుడు నేను జాగ్రత్త అవస్థ చెప్పాను, స్వప్నావస్థ చెప్పాను, ఇంకేమో వస్తు ఉండొచ్చును?
నిద్ర.
వెరీ గుడ్, అది తెలుసు. నిద్రావస్థ. దాన్ని సంస్కృతంలో సుషుప్తి అవస్థ అని చెప్తాం. షుప్తి అంటేనే నిద్రపోయేది, సు అంటే మంచిగా, సుషుప్తి బాగా. ఎలా నిద్రపోయావో? బాగా నిద్రపోయాను. ఎప్పుడు చెప్తాం? నిద్రలో చెప్తామా? అది మెలకువ అయిన తర్వాత చెప్తాము కదా.
జాగ్రత్త.
మెలకువ అంటే ఏమి? మనము జాగ్రత్త అవస్థలో ఉండేటప్పుడు దాన్ని తెలుసుకుంటామే కానీ నిద్రావస్థలో మనకి ఏది తెలియదు అన్నమాట. నిద్రావస్థలో మనము డెడ్ బాడీకి ఈక్వల్గా ఉంటాం. అంటే ఊపిరాడుతుంటాము, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతూ ఉంటుంది అంతే కానీ ఇంక ఏ కదలికలు మనకు తెలిసేది లేదు. కళలు వచ్చినప్పుడు కూడాను అప్పుడు నిద్రపోతుంటే అయితే సబ్ కాన్షియస్ మైండ్ మేల్కొని ఉంటుంది, అక్కడ మైండ్ ఉంటుంది కళ వచ్చేటప్పుడు. ఇప్పుడు మనకు అందుకే కళలు వచ్చినప్పుడు కాస్త కుస్త కొంచెం గుర్తులో ఉంటుంది మనకు, ఎందుకంటే మైండ్ అప్పుడు వేకింగ్ స్టేట్లో ఉంటుంది, మిగతా అన్ని ఆర్గన్స్ నిద్రపోయేసి ఉంటుంది, ఇంటలెక్ట్ అక్కడ పనిచేయదు, ఒట్టి మైండ్ మాత్రం ఉంటుంది. అందుకే అది ఎప్పుడో పూర్వజన్మలది ఎప్పుడెప్పుడుదో తీసుకొని వస్తూ ఉంటుంది ఆ కళలు. మనకు అర్థమే అయ్యేది లేదు. కళ ఏదైనా ఎప్పుడైనా గుర్తుంది మనకు అంటే ఆ కళకు మనకు ఇప్పుడు జరుగుతూ ఉండే ఒక సన్నివేశాలకు మన బ్రతుకుకు లింకే ఉండదు. ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఏ బర్త్దో తీసుకొని వస్తుంది, మైండ్ లాక్కొని వస్తుంది, అది స్వప్నంగా వస్తుంది. అది స్వప్నావస్థ, దాన్ని డ్రీమ్ స్టేట్ అంటారు. ఇంకొకటి డీప్ స్లీప్ స్టేట్ అంటే సుషుప్తి అవస్థ, నిద్రావస్థ, గాఢ నిద్రావస్థ. ఇది మూడు అవస్థలును దాగుంది ఓంకార మంత్రంలో. ఏ అవస్థలో శ్యామ్ నువ్వు చెప్పు, మూడు అవస్థలు ఏదేది?
జాగ్రత్త అవస్థ, స్వప్న, సుషుప్తి.
సుషుప్తి అవస్థ, మూడు అవస్థలు. ఇంగ్లీష్లో ఏం చెప్తారు దానికి?
Waking state,
Wake,
Waking state,
dream state,
dream, dream,
dream state,
dream state, sleep state.
sleeps.
deep sleep state. Very good. ఈ మూడు అవస్థల్లోనూ ఉంది. ఈ మూడు అవస్థల్లో కూడాను మన దేహం మారుతూ ఉంటుంది. ఇది చాలా చిన్న పిల్లలకు, బాలులకు చెప్తే అంతగా అర్థం అవుతుందో కాదో, మీరు యూత్ కొంచెం మీరు అర్థం చేసుకోగలరు అనేసి నేను ఈరోజు ఇది తీసుకున్నాను. అర్థమవుతుంది కదా మీకు? ఈ మూడు స్టేట్లలోనూ మన బాడీ చేంజ్ అంటే ఏమి, మార్పులకు గురి పడుతుంది. అంటే ఎలాగా, ఇప్పుడు జాగ్రత్త అవస్థలో వేకింగ్ స్టేట్లో ఉన్నాము, కూర్చుని ఉన్నాము, లేచి నిలబడగలము, నడవగలము, అన్నీ చేస్తూ ఉంటాము. అప్పుడు బాడీ చేంజ్ అవుతుంది కదా. ఇది సిట్టింగ్ పోస్చర్ వేరు, స్టాండింగ్ పోస్చర్ వేరు, తర్వాత మూమెంట్స్ అది వేరు. అన్ని ఏదైనా కావాలి అంటే తీసుకుంటూ ఉంటాం, వంగుతూ ఉంటాం, లేస్తూ ఉంటాం, అన్నీ ఉంది. ఇదన్నీ వేకింగ్ స్టేట్లో జరుగుతూ ఉంటుంది. బాడీలో ఎన్ని మార్పులు వస్తూనే ఉంటుంది. తర్వాత స్వప్నావస్థ, కలలు కొంటూ ఉంటాము. ఒక్కొక్క తూరు ఏం చేస్తామో, కలలో ఎవరినైనా డిషుం డిషుం చేస్తూ ఉన్నాము అని అంటే రియల్గా కూడాను చేతుల్లో అలా ఎత్తు కొట్టేసి ఉంటే పక్కలో ఉండేవాళ్ళు కొట్టింటామో, లేదో కాల్లో తన్నేసి ఉంటాము, లేదు మనమే మంచం నుండి కింద కూడా పడిపోయి ఉంటాము. అంటే మైండ్ అక్కడ ఉంటుంది. ఆ మైండ్ అంత ఒత్తిడి చేసేటప్పుడు ఈ ఆర్గాన్స్ అన్ని నిద్రపోయి ఉంటే కూడాను ఆ ఒక ఫోర్స్కు ఏమైనా కూడాను జరిగిపోతూ ఉంటుంది. అప్పుడు కూడాను అటువైపు ఇటువైపు తిరుగుతూ ఉంటాము, అన్ని చేస్తూ ఉంటాము. అప్పుడు కూడా కొంచెం మూమెంట్స్ ఉంది, మొత్తం లేనే లేదు అని చెప్పడానికి లేదు, ఉంటుంది. అది ఏ అవస్థలోది? స్వప్నావస్థలో.
స్వప్నావస్థ.
తర్వాత నిద్రావస్థలో సంపూర్ణంగా ఏ అవస్థలో మనం ఉన్నాము అని మనకి అస్సలు ఏది తెలిసి వచ్చేదిలా. ఎందుకంటే మైండ్ కూడాను అక్కడ లయం అయిపోతుంది. మనోలయం, మనో అంటే మైండ్, లయం అంటే అది కూడా నిద్ర ఓడిపోయి ఉంటుంది, మనసు కూడా నిద్ర ఓడిపోయి ఉంటుంది. అందుకే మనము లేచిన తర్వాత నేను బాగా నిద్రపోయాను అని చెప్తామే కానీ నిద్రపోయేటప్పుడు నేను నిద్రపోయాను అని చెప్పము. ఎందుకంటే మనసు నిద్రపోతూ ఉండి ఆర్గన్స్ అన్నీ నిద్రపోతూ ఉంది. అంటే ఏమి, అవుటర్ ఎక్స్టర్నల్ ఆర్గన్స్ 5 ఏముంది, 5 కర్మేంద్రియాలు ఉంది, 5 జ్ఞానేంద్రియాలు ఉంది, అన్ని సెన్స్ ఆర్గన్స్ అన్నీ నిద్రపోతూ ఉంది. తర్వాత inner mind, intellect, memory, ego, ఇది నాలుగును ఇన్నర్ ఆర్గన్స్. ఇవన్నీను నెక్స్ట్ క్లాస్ నుండి మీరు బుక్ పెట్టుకోండి, ఎంత అవుతే అంత మాత్రం రాసుకోండి. మొత్తం పెద్ద హిస్టరీ లాగా కాదు, కొద్ది కొద్దిగా అయినా అట్లీస్ట్ నోట్ చేసుకోండి. ఇది మీకు కూడాను చాలా చాలా ఇంపార్టెంట్గా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీరు ఇవన్నీ తెలుసుకున్నారంటే దాన్ని ఒక ఇన్నర్ ఒక డెవలప్మెంట్కు మనము దీన్ని అప్లికేషన్ దీన్ని తీసుకున్నామంటే అప్పుడు మనకు వేరేది ఏదైనా కూడాను ఇది ఇలాగా అది అలాగా, ఆ రోజు అమ్మ చెప్పారు కదా, ఓ అందుకే ఇలాగుంది అని మీరు మీరుగానే గ్రాస్పింగ్ తెచ్చుకునే ఒక అంత గ్రోత్ వస్తుంది. ఆ గ్రాస్పింగ్ ఎక్కువైంది అంటేనే షార్ప్నెస్ ఉంది అని అన్నమాట మన బుద్ధిలో, అది పెరుగుతూ వస్తుంది. ఇన్నర్గా ఇవన్నీ తెలుసుకుంటే లోతులకు బైహార్ట్ చేయని అవసరం లేదు. ఇవన్నీను అర్థగ్రహణ అవగాహన కావాలి. అయిందంటేనే చాలు, దాంట్లో డెవలప్మెంట్స్ ఎన్నో ఉంటుంది. అందుకు ఇదేమి అనేది మైండ్ లయం అయిపోయి ఉంటుంది, అది నిద్రలో ఉంటుంది. అప్పుడు ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ మూడు స్టేట్లను మనము అవగాహనకు తెచ్చుకోవచ్చు. ఓకే, నేను వేకింగ్ స్టేట్లో ఇలా ఉంటాను, తర్వాత డ్రీమ్ స్టేట్లో ఇలా ఉంటా, డీప్ స్లీప్ స్టేట్లో సంపూర్ణంగా నిద్ర ఓడిపోయి ఉంటాను, అప్పుడు పడుకొని ఉంటాను, అంతే. ఇది మూడిట్లో కూడాను ఈ దేహంలో మార్పులు అనేది వస్తూ ఉంది. మార్పులు రానిది ఒక్కటి ఉంది. ఏదది? పరమాత్మ. అందరిలో ఉండే చైతన్యం, కాన్షియస్నెస్. కాన్షియస్. ఇప్పుడు మీరు కాన్షియస్ కదానే ఉన్నారు, నేను కాన్షియస్ కదానే ఉన్నాను. అది ఎలా తెలిసి వస్తే? మనం ఇప్పుడు యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం కదా, ఆ కాన్షియస్ ఉంటే మాత్రమే మనం చేయగలము, లేదంటే చేయలేము. ఇప్పుడు నేను మీ దగ్గర ఇంత చెప్తూ ఉన్నాను, సపోజ్ ఆ కాన్షియస్నెస్ అనేది నన్ను వదిలి వెళ్ళిపోయింది అని అనుకోండి, అప్పుడేమవుతుంది? ఏదైనా ఒక బట్టను తీసుకొని కిందికి పడేస్తే ఏమి సపోర్ట్ ఏదైనా ఉందా? ఏమైంది? అది తీసుకున్నాను, ఇప్పుడు ఈ మాస్క్ తీసుకున్నాను చూడండి, మాస్క్ తీసుకున్నా, వదిలేసాను, ఏమైంది?
పడిపోయింది.
కింద పడిపోయింది, కూలి పడిపోయింది, అంతే. దాన్ని ఎవరు పట్టుకోలేదు. అలాగనే ఇప్పుడు నాలో ఉండే చైతన్యం అనేది నన్ను వదిలి వెళ్ళిపోయింది. చైతన్యం అనేది ఏమి? కాన్షియస్.
కొంచెం.
కాన్షియస్నెస్.
ఆ నెస్ అనేది దాని తత్వం అన్నమాట, కాన్షియస్నెస్. అందుకే నెస్ అని నేను చేతుల కాన్షియస్గా ఉంది కాబట్టి బాడీ యాక్టివ్గా ఉంది. ఆ కాన్షియస్నెస్, ఆ చైతన్యం అనేది నా నుండి వెళ్ళిపోయింది అంటే అప్పుడు ఇది ఏమిది? ఇనర్ట్ కదా. దీనిలో ఏమన్నా చైతన్యం ఉందా బట్టలో? ఇనర్ట్, ఇది జడం, ఇది ఏమీ లేదు దీనిలో. దీన్ని గుచ్చితేను సూది తీసుకొని గుచ్చినాను, దబ్బళం తీసుకొని గుచ్చినాను, ఏడుస్తుందా ఇదే?
లేదు.
ఏమి చెప్పదు. ఎంతన్నా కూర్చోండి, ముళ్ళు తీసుకొని కూర్చోండి, లేదు అగ్గిలో తీసుకొని దహనం చేసేసేయండి, నీటిలో ముంచండి, పాలలో ముంచండి, ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా దీనికి? ఏదీ లేదు, జడం ఇది, లైఫ్ లేదన్నమాట దీనికి.
అదే మనతో ఇప్పుడు ఎవరైనా కొద్దిగా అలా గిల్లి పెట్టారంటే నన్నెందుకు గిల్లావు, ఇమ్మీడియట్గా రెస్పాండ్ చేస్తాము. నిద్రలో ఉండేటప్పుడు కూడాను లేవలేదని అమ్మ ఏమన్నా ఒక కర్ర తీసుకొని ఒకటి అంటించింది అంటే నన్ను ఎందుకు కొట్టావో, కర్రను గట్టిగా అలాగే పట్టుకుంటా. నిద్రపోతుంటు కదా, నీకెలా తెలుసు? దెబ్బ పడింది కదా, ఒంటిపైన దెబ్బ పడింది తెలిసింది మనకు. అలాగా ఎలాగ తెలుస్తుంది మనకు? కాన్షియస్నెస్ మనలో ఉండేదాని నుండి తెలిసి వస్తుంది. అదే డెడ్ బాడీకి పట్టు కొట్టండి, కొట్టేదేమి? ఎంత అగ్నిని తగిలించుతారు కదా బాడీని బర్న్ చేయడానికి, తెలిసొస్తుందా? తెలిసొస్తే లేచేస్తుంది, జీవం లేదు. అందుకు ఈ దేహం అనేది ఇనర్ట్, అది ఏమిటికి ఉపయోగం లేదు. ఆ కాన్షియస్నెస్ ఉండే దాని నుండి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. కాన్షియస్నెస్ వెళ్ళిన మరుక్షణమే ఇది కూలిపోతుంది, ఏ ఉపయోగము లేదు. అందుకు మనం ఏం చేయాలి? ఆ కాన్షియస్నెస్ను తెలుసుకోవడానికి మనం ప్రయత్నించాలి. అది ఎలాగుంది, అది ఏమి, ఎంతమంది తెలుసుకుంటున్నారు? 1%? ఇక్కడ ఈ ప్రపంచంలో ఉండే పాపులేషన్లో 1% ఎవరికైనా, అంటే 100 మందిలో ఒక్కరికైనాను తెలుసుకోవాలి అనే తపన ఉంది అని అంటే అదే ఒక గొప్ప అని చెప్పాలి. లేదు, ఈ తపన అందరికీనూ లేదు. యూత్కు ఉండాలి, అప్పుడు వాళ్ళ గ్రోత్ చాలా బాగా వస్తుంది. అందుకే చెప్పాను నేను మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, అందరూ దీంట్లోకి రాని అని. అది మనము తెలుసుకోవాలి అనే తపన మనలో కలగాలి, అప్పుడు దానిలో ఇంట్రెస్ట్ ఉంది. లేదంటే వేదాంతం అంటే డ్రై సబ్జెక్ట్, అది చెప్తూ ఉంటే హాయిగా నిద్ర కొట్టేస్తారు. ఎంతమంది నిద్ర రాని వాళ్ళంతా డిస్కోర్స్లో పోయి కూర్చొని బాగా గొరకలు పెట్టుకొని నిద్రపోతూ ఉంటారు. ఎందుకో అర్థం అవ్వదు. ఆ ఎగ్జాంపుల్స్ని బట్టి మనం అర్థం చేసుకొని దాని లోతు లోతుకు వెళ్ళినామంటే దానికంటే ఆనందకరమైనది ఇంక ఏదీ లేదన్నమాట. అంత బాగుంటుంది అది. స్వర్గ సుఖము అంటారు కదా, హాంకాంగ్కో సింగపూర్కో వెళ్ళారంటే ఆహా ఎంజాయ్మెంట్ అంటారే, అది ఏమీ లేదు. ఈ వేదాంతాన్ని అర్థం చేసుకొని లోతుకెళితే అవన్నీను ఏమీ లేదు అస్సలు. 1% అంత కూడాను, ఒక డాట్ అంత కూడాను అవి ఎంజాయ్మెంటే కాదు. అంత ఎంజాయ్మెంట్ని ఇస్తుంది ఇది.
యథార్థాలు తెలుసుకుంటే దుఃఖాలను తగ్గిస్తుంది. యథార్థాలను తెలుసుకుంటూ పోతున్నామంటే ఇంకా మనకు ఇన్నర్ గ్రోత్ను ఎక్కువ చేసి అన్నిట్లోనూ అవగాహన శక్తిని పెంచుతుంది. ఈ ఓంకార మంత్రం అనేదాన్ని శబ్ద బ్రహ్మ అని చెప్తారు. ఎందుకంటే మనం ఓంకారం బయట చెప్తాం కదా, శబ్దం వస్తుంది కదా, మన చెవుల్లో వినపడుతుంది కదా. అప్పుడు ఈ దేహానికి మార్పులుందే కానీ ఆ కాన్షియస్నెస్కు మనము మెలకువగా ఉండేటప్పుడు అది ఒకలాగానే ఉంటుంది. మనకు కనపడేది లేదు, అది కనపడదు, వినపడదు, తాకడానికి దొరకదు, అగ్గిపెట్టి గీచితే కాలదు, నీటిలో ముంచితే మునగదు. ఎక్కడుంది దీన్ని పట్టుకుంటావు? ఏ ఒక్క దీనికిను అందదు అది. అదే ఆ సుప్రీం ట్రూత్ అన్నమాట, అదే కాన్షియస్నెస్, అదే చైతన్యం అన్నమాట. దానికి ఆరంభము లేదు, అంత్యము లేదు. ఇప్పుడు మనకుంది కదా ఆరంభము అంత్యము అన్నను. ఇప్పుడు ఇది ఒక మొబైల్, ఈ మొబైల్ స్టార్టింగ్ ఇక్కడుంది, తర్వాత ఎండింగ్ ఇక్కడుంది, అంతే. మొబైల్ ముగిసిపోయి, ఇంతటితోనే ముగిసిపోయి దీని కథ. దీన్ని ఇంకా మనం పెద్దగా లాగడానికి అవుతుందా? అస్సలు కుదరదు. ఇది ఎంత ఉందో అంతే, దీన్ని ఎలా చేసినారో అంతే. పుస్తకం ఇక్కడ ఇది స్టార్టింగ్, ఇది ఒక ఎండింగ్, అన్నిటికీ అంతే. ఇప్పుడు పెన్ను తీసుకున్నాం, ఇది స్టార్టింగ్, ఇది ఎండింగ్. ఇంకా ఇక్కడంతా తీసుకుని ఇదంతా పెన్ను అనడానికి అవుతుందా? ఏమీ లేదు. అలాగా ఏ దేనికైతే ఆరంభం బిగినింగ్ అనేది ఉంటుందో దానికి ఎండింగ్ అనేది కూడాను ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన బ్రతుకులే తీసుకుందాం. స్టార్టింగ్ అనేది ఉంది కదా మనకు, ఇలాంటి తేదీలో ఇలాంటి పలానా పలానా టైంలో పలానా ప్రదేశంలో పుట్టినాము అంటాం కదా. అక్కడికి పుట్టినాము అంటే ముగింపు కూడాను ఉంది. ఎందుకంటే ఆరంభం ఉంది కాబట్టి అంత్యం కూడాను ఉంది. ఎప్పుడు ఏమైనది అది దైవ రాతలో రాసినట్టుగా జరుగుతుంది. ఆరంభం ఉండేదానికంతాను అంత్యం అనేది ఉంటుంది. అయితే ఈ కాన్షియస్నెస్ అనేదానికి ఆరంభము లేదు, అంత్యము లేదు. ఎప్పుడు వచ్చింది అనేది ఎవ్వరికీ తెలియదు, ఎప్పుడు పోతుంది అనేది ఎవ్వరికీ తెలియదు. పోదు, ఎందుకు పోతుంది? అది ఎప్పుడు ఉంటుంది. దాన్ని ఎగ్జిస్టెన్స్ అంటారు. ఈజ్ ఎప్పుడూ ఉండేది, అదే సత్యం. ఆ కాన్షియస్నెస్ మాత్రమే సత్యం అన్నమాట. ఈ ఆ ఉ మా మూడు అవస్థల్లో కూడాను ఏ ఒక్క మార్పును తెలియక అలాగనే ఉండేది, మార్పే కాక ఉండేది, అదే కాన్షియస్నెస్, అదే చైతన్యం. అన్ని మార్పులకు గురయ్యే ఈ దేహమే బాడీ అంతే. ఇది ఇప్పుడు జీవంతో కాన్షియస్నెస్ ఉండేదా నుండి దీనికి ఒక పేరుంది, ఆ పేరుకు ఒక అర్థం ఉంది, దానిలో ఎన్నెన్నో గుర్తింపులు ఉంది, రికగ్నిషన్ ఉంది కదా మనకు. అన్నీను ఈ దేహానికి కాన్షియస్నెస్ నుండి ఉంది. అది లేదంటే లేవే లేదు, అస్సలు లేదు. డెడ్ బాడీ అనేస్తారు. పెద్ద పెద్ద వాళ్ళు కరోడ్పతిలుగా ఉండొచ్చు, ఎంతో పెద్ద మహానుభావులు ఎవరైనా కావచ్చును. కాన్షియస్నెస్ వెళ్ళిపోయింది అని అంటే వాళ్ళని మహానుభావులు పడుకో ఉన్నారు అని అంటారు ఎవరైనా? మహానుభావులు కాల్చిరీరు అంటారు ఎవరైనా? డెడ్ బాడీ అంతే, బాడీని కాల్చేశారు. అందుకు ఈ దేహానికి ఎంత దాకా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంత మాత్రమే ఇవ్వాలి. ఇనర్ట్ ఇది. కాన్షియస్నెస్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి మనం. అది తెలుసుకోవాలి అనే తపన మనలో రావాలి. అది తెలుసుకొని ఏం చేయాలి? చేసేదేమీ లేదు. దానికి మాత్రం వాల్యూ ఇచ్చుకొని మిగతావన్నీ కూడాను అది టెంపరరీ, అది ఏది పర్మనెంట్ కాదు. అది బయట ఏదైతే జరుగుతూ ఉందో అన్ని లౌకిక వరల్డ్లీ థింగ్స్ అన్నీ టెంపరరీ అనే ఒక ఇది వస్తుంది. ఇప్పుడు ఏదైనా మనము ఏదైనా ఒక వ్యాధి వచ్చింది అని అంటే కూడా దానికి ఒక ఎండ్ ఉంటుంది. ఎందుకంటే అది స్టార్ట్ అయింది కదా, ఎండ్ అనేది ఉండనే ఉంటుంది దానికి. కోపం వచ్చిందా, కోపం ఇప్పుడు వచ్చింది, కాసేపులో వెళ్ళిపోతుంది. ఎండ్ ఉంది, ఆరంభం ఉంది, ఎండ్ ఉంది దానికి. ఆకలైందా, ఫుడ్ కడుపుకు వేస్తూనే ఆకలి వెళ్ళిపోతుంది. దప్పైందా, నీళ్లు తాగుతూనే దప్పికి వెళ్ళిపోతుంది. అలాగన్ని ప్రతి ఒక్కటికిను సంతోషంగా ఉన్నావా, ఆ సంతోషం కూడా వెళ్ళిపోతుంది, అది కూడా ఎప్పుడు ఉండదు. బాధపడుతున్నావా, దానికి ఒక అంత్యం ఉంది. ఇవన్నీ లేనిది కాన్షియస్నెస్. అందుకు ఈ ఆ ఊ మా ఓంకారాన్ని మీకు ఎప్పుడు టైం దొరుకుతుందో అప్పుడు స్ట్రైట్గా చిన్ముద్ర, చిన్ముద్ర అంటే ఏమినేదని చెప్తాను తర్వాత. ఆ చిన్ముద్రను పెట్టుకొని ఓంకారము ఎంత డీప్గా అవుతే అంత డీప్గా శబ్ద బ్రహ్మం, ఆ శబ్దాన్ని మీకు వినపడాలి. అలాగా చేయడం స్టార్ట్ చేయండి. ఎంత లెంతీగా అవుతే అంత లెంతీగా బ్రెత్ కంట్రోల్ బాగుంటుంది మీకు. ఇప్పుడు దాన్ని ప్రాణాయామం అంటారు. ఆ ప్రాణాయామం అనేది సరిగా మనం తెలుసుకొని చేశామంటే ప్రాణాయామమే అది. అది లేకపోతే మన ప్రాణానికి యముడైపోతుంది అది తప్పు తప్పుగా చేశామంటే. అందుకోసం దాన్ని తెలుసుకొని సరైన రీతిలో మనము చేయాలి.